హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani's kitchen. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం బెండకాయ ఫ్రై. బెండకాయ డీప్ ఫ్రై కాకుండా డ్రై ఫ్రై అండి. మరి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. నేనైతే కనుక బెండకాయ ఫ్రై ఇలా తయారు చేస్తాను, ఒకసారి చూసేయండి. ముందుగా హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. నేను ముందుగానే కడిగేసుకొని వాటర్ అంతా పోయేంత వరకు తూడ్చుకొని ఇలా పక్కన పెట్టుకున్నాను. లేతవి తీసుకున్నాను. ఓకేనా అండి. వీటిని ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. వాటర్ ఉంటే కనుక జిగురు అనేది ఎక్కువగా వస్తుంది కాబట్టి ఆరిపోయాక కట్ చేసుకున్నాను. దానికి కావాల్సిన మిరపకాయలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే మెంతాకు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దీనిలో జస్ట్ కాస్త ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే బెండకాయల్ని వేయించుకోవాలి కనుక. మనము డీప్ ఫ్రై చేయట్లేదండి, నార్మల్ ఫ్రై చేస్తున్నాము. ఓకేనా అండి. ఇప్పుడు ఈ బెండకాయలో ఉన్న జిగురు అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఎప్పుడైతే బెండకాయలు విడివిడిగా అయిపోతాయో అప్పుడు జిగురంతా పోతుంది. ఒక్కసారి చూడండి, ఇదంతా బాగా చూడండి, జిగురు అయితే వెళ్ళిపోయిందండి. చూడండి, ఇట్లా ఒకటి దానికొకటి అంటుకోకుండా ఉన్నాయి కదండి. ఇప్పుడు బెండకాయలు అనేవి వేగిపోయాయి. ఇలానే మొత్తం బెండకాయల్ని వేయించుకొని పక్కన తీసి పెట్టుకోండి. ఓకేనా అండి. ఇప్పుడు స్టవ్ పై మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసి ఇంకాస్త ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక కాస్త ఆవాలు, అలాగే కాస్త జీలకర్ర, అలాగే శనగపప్పు కూడా వేసుకోండి. ఇది కాస్త బ్రౌనిష్ కలర్ వచ్చాక మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయో అవి వేసుకోండి. అలాగే ఆనియన్స్ కూడా వేసుకోండి. ఇవి కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ టైంలోనే కాస్త ఉప్పు వేసుకోండి, తొందరగా వేగిపోతాయి. ఇవి కాస్త బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇది కాస్త వేగాక దీంట్లో కాస్త పసుపు వేసుకోండి. పసుపు కూడా వేసుకొని కలుపుకొని దీనిలో అల్లం పేస్ట్ కూడా వేయాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. అల్లం పేస్ట్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏవైతే బెండకాయ ముక్కలు ఉన్నాయో ఆ ముక్కల్ని దీంట్లో వేసేసుకోండి. మనం మిర్చీలు తక్కువ వేస్తే కనుక కారం వేసుకోవచ్చు పైనుండి. మిర్చీలు ఎక్కువ వేస్తే కనుక మిర్చి కారం వేయకున్నా పర్వాలేదండి. ఇవి కాస్త 2 నిమిషాలు ఈ పోపుతో పాటు ఇలానే ఒక 2 నిమిషాల వరకు కలుపుతూ ఉండండి. ఇలా ఇలా కాస్త 2 నిమిషాలు వేగాక మీకు ఇప్పుడు కారం కావాల్సి వస్తే కాస్త కారం పైనుండి వేసుకోండి. అలాగే కాస్త ధనియా పౌడర్ కూడా వేసుకోండి. ఈ పొడి ఏదైతే ఉందో అదంతా బెండకాయలకు పట్టేలా ఒక 2 నిమిషాల పాటు ఇలా వేయించుతూ ఉండండి. ఇది కాస్త వేగాక ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచండి.
మూత పెట్టి ఉంచాక చూడండి, బెండకాయ మొత్తం ఉడికిపోయింది కదండి. పైనుండి కాస్త కొత్తిమీర వేసేసి తీసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయినా బెండకాయ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే కనుక నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.